ఇంతకుముందు మనకు హాని చేసే బ్యాక్టీరియాలను గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనకు మేలు చేసే బ్యాక్టీరియాలను గురించి తెలుసుకుందాం. ముందుగా మనలో ఉన్న బ్యాక్టీరియా వైపు తొంగి చూద్దాం. మనం తిన్న ఆహారం బాగా జీర్ణం కావడానికి ఎక్షరీషియా కోలే అన్న బ్యాక్టీరియా సహాయపడుతుంది. మరికొన్ని సూక్ష్మజీవులు కూడా పేగుల్లో ఉండి మలం బాగా ఏర్పడడానికి తోడ్పడతాయి. మనం రోజు పెరుగు తింటాం. పాలను కాచి చల్లార్చి దానిలో కాస్త మజ్జిగ కలుపుతాం. ఆ మజ్జిగలో లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఇది లాక్టిక్ ఆమ్లాన్ని తయారు చేసి ఆ పాలను పెరుగుగా మారుస్తుంది. జున్ను కూడా ఇదే విధంగా బ్యాక్టీరియా వల్లనే తయారవుతుంది. చిక్కుడు మొక్కలకు వేళ్లుంటాయి కదా, ఆ వేర్లకు చిన్న చిన్న బొడిపెలు ఉంటాయి. ఆ బొడిపెల్లో రైజోబియం అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఇవి గాలిలో ఉన్న నత్రజనిని తీసుకుని సంయోగ పదార్థమైన అమ్మోనియాగా మారుస్తాయి. నేలలో ఉండే మరికొన్ని బ్యాక్టీరియాలు అమ్మోనియాను నైట్రేట్స్గా మారుస్తాయి. వీటిని మొక్కలు గ్రహిస్తాయి, ప్రోటీన్లను తయారు చేసుకుంటాయి. హాని చేసే బ్యాక్టీరియాలు ఉన్నాయి కదా, వాటిని నాశనం చేసే కొన్ని పదార్థాలు ఉన్నాయి. వాటినే యాంటీబయోటిక్స్ అంటారు. అవి పెన్సిలిన్, స్ట్రెప్టోమైసిన్, టెట్రాసైక్లిన్, క్లోరోమైసిటిన్ మొదలైనవి. వీటి తయారీలో రకరకాల బ్యాక్టీరియాలే ప్రధాన పాత్ర వహిస్తాయి. మురికి గుంటల్లో ఎనరోబిక్ బ్యాక్టీరియా ఉంటుంది. ఇది మురికిని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. కొన్ని బ్యాక్టీరియాలు మృతదేహాలను కుళ్ళేటట్లు చేస్తాయి. వాటిని సరళ పదార్థాలుగా మారుస్తాయి. ఇలా పరిసరాలను శుభ్రం చేస్తూ ఉన్నాయి. లేకపోతే కుళ్ళిపోయిన జంతువులు, చెత్తా చెదారంతో మనమంతా బాధపడాల్సి వచ్చేది. ఇలా ఎన్నో మేలు చేసే బ్యాక్టీరియాలు మానవులకి మిత్రులు అంటే తప్పులేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.